Welcome to Uday News. నేను వెంకట్. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ప్రతి సోమవారం నిర్వహించే మీకోసం కార్యక్రమం తాత్కాలికంగా రద్దు చేస్తున్నట్లు ప్రకటించిన ప్రకాశం జిల్లా collector Thameem Ansariya. Markapuram National Union of Postal Employees division president Tirupalu అధ్యక్షతన డివిజన్ స్థాయి ద్వైవార్షిక సమావేశం. నల్లగుంట్ల గ్రామంలో భారీ దొంగతనం. ఎంపీటీసీ వెంకటేశ్వరరెడ్డి గృహంలో నగలు నగదు అపహరించిన దొంగలు. దర్యాప్తు చేపట్టిన కొమరోలు పోలీసులు. నాలుగు నూతన ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి. సిబ్బందితో కలిసి బస్సు నడిపి ఉత్సాహపరిచిన ముత్తుముల. ప్రతి సోమవారం నిర్వహించే మీకోసం కార్యక్రమం తాత్కాలికంగా రద్దు చేస్తున్నట్లు ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ప్రకటించారు. మండల స్థాయి మరియు జిల్లా స్థాయిలో ప్రతి సోమవారం జరిగే మీకోసం తాత్కాలికంగా రద్దు చేస్తున్నట్లు ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఓ ప్రకటనలో తెలిపారు. విజయవాడ వరద సహాయక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు జిల్లా నుంచి పెద్ద సంఖ్యలో అధికారులు, సిబ్బంది విజయవాడ వెళ్లారని, ఈ నేపథ్యంలో మీకోసం కార్యక్రమం తాత్కాలికంగా రద్దు చేస్తున్నట్లు ప్రకటన ద్వారా తెలిపారు. దూర ప్రాంతాల నుంచి తమ సమస్యల గోడును విన్నవించడానికి జిల్లాకు వచ్చేవారు రావద్దని జిల్లా కలెక్టర్ సూచించారు. అదేవిధంగా మండల స్థాయిలో తహసీల్దారులకు తమ గోడును విన్నవించేందుకు గ్రామాల నుంచి తరలివచ్చే ప్రజలు రావద్దని ప్రకటన విడుదల చేశారు. దాంతో మండలాల వారీగా తహసీల్దారులు కలెక్టర్ విడుదల చేసిన ప్రకటనను వారు కూడా మీడియాకు విడుదల చేశారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో నూతన ఆర్టీసీ బస్సుల ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని నాలుగు ఏపీఎస్ నూతన ఆర్టీసీ బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి సరదాగా ఆర్టీసీ బస్సును నడిపి ఉత్సాహపరిచారు. అనంతరం మీడియాతో ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో గిద్దలూరు ఏపీఎస్ఆర్టీసీ డిపో ఏర్పడిందని, అప్పట్లోనే జిల్లాలో గిద్దలూరు డిపో ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుందని అన్నారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు నాలుగు నూతన ఏపీఎస్ఆర్టీసీ బస్సులు ప్రారంభించడం జరిగింది అన్నారు. గతంలో ఎనభై నాలుగు బస్సులు ఉన్న గిద్దలూరు డిపోకు ప్రస్తుతం డెబ్బై మూడు బస్సులే ఉన్నాయని అన్నారు. గతంలో రాబడి జిల్లాలో రెండవ స్థానంలో ఉన్న గిద్దలూరు డిపో ప్రస్తుతం వెనకబడిందని అన్నారు. చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో గిద్దలూరు ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ను సుందరంగా తీర్చిదిద్దుతామని అన్నారు.
ఆర్టీసీ ఉద్యోగులు, యూనియన్ నాయకులతో కలిసి గిద్దలూరు డిపోను అభివృద్ధి చేస్తామన్నారు. గత ప్రభుత్వం కేవలం ఏపీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి ఉద్యోగుల సమస్యలను గాలికి వదిలేశారని అన్నారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో వారి సమస్యలన్నీ పరిష్కరిస్తామని ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి హామీ ఇచ్చారు. అనంతరం గిద్దలూరు APS RTC bus stand depot ఆవరణలో ఒక మొక్క నాటారు. ఖచ్చితంగా గిద్దలూరు ఏపీఎస్ఆర్టీసీ డిపోను అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
గిద్దలూరులో ఆర్టీసీ బస్ స్టాండ్కి రావడం, నాలుగు బస్సుల్ని కొత్త బస్సుల్ని ఇప్పుడే ప్రారంభించడం జరిగింది. గిద్దలూరు డిపో అంటేనే పూర్వం రోజులలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడులోనే ఈ డిపోని ప్రారంభించడం, ఆ రోజు ఎన్నో సౌకర్యాలతో జిల్లా హెడ్ క్వార్టర్లో లేని సౌకర్యాలు గిద్దలూరులో ఆ రోజు మన డిపో పరంగా కానీ లేకపోతే బస్ స్టాండ్ పరంగా కానీ ఉండడం జరిగింది. నేను డిఎం గారితో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆర్టీసీ యూనియన్ నాయకులు ఉన్నారో వారితో కూడా నేను మాట్లాడాను. గతంలో మనకి ఎనభై రెండు బస్సులు ఉండేటివి, ఈ రోజు మనకి అది డెబ్బై మూడు బస్సులకు వచ్చింది. గతంలో మన గిద్దలూరు డిపో మన జిల్లాలో రెండవ స్థానంలో ఉన్నటువంటి స్థానం నుంచి ఇవాళ కలెక్షన్స్ పరంగా కూడా చాలా ఇబ్బందులలో ఉంది. నేను ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్ గారు, డిపో మేనేజర్ గారిని కానివ్వండి, యూనియన్ నాయకులను కానివ్వండి, అన్ని విధాలుగా మన డిపోని రేపటి రోజులలో నెంబర్ వన్ డిపోగా ముందుకు తీసుకొని పోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆర్టీసీలో వారికి ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆ రోజు కార్పొరేషన్ నుంచి ప్రభుత్వంలోకి మార్చిన తర్వాత వారు ఏదైతే మా ఆశలన్నీ తీర్తాయినటువంటి ఉన్నటువంటి క్రమంలో గతంలో ప్రభుత్వంలోనైతే విలీనం చేశారు కానీ వారి యొక్క కోరికలను తీర్చిన దాఖలాలు లేవు. ఈరోజు ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈరోజు ఆర్టీసీ కార్మికుల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కనపరుస్తూ ఉంది. ముందుగా దీనిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల కొత్త బస్సుల్ని కొనడం జరుగుతూ ఉంది. ఈ రోజు పదమూడు లక్షలు పదిహేను లక్షలు దాటినటువంటి బస్సులని ఈ రోజు కండెమ్ సర్వీస్ కింద పక్కన పెట్టవలసినటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని వేల బస్సులు ఈ రోజు పదిహేను లక్షలు దాటినా కూడా ఈ రోజు తిప్పుతూ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి భద్రత లేకుండా చేస్తుంది గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఈ రోజు కొన్ని వేల బస్సులను కొనడం ద్వారా వారికి ప్రయాణికులకేమో మంచి వసతులు కలిగినటువంటి బస్సులు కల్పించడము, రెండవది ఉద్యోగస్తులకు భద్రత కల్పించే దాంట్లో ప్రభుత్వం ఇటువంటి చర్యలు ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో తీసుకుంటా ఉంది.
ఎప్పుడూ రద్దీగా ఉండే రాష్ట్ర ప్రధాన రహదారి పక్కనే ఉన్న రెండు ఇళ్లలో భారీ దొంగతనాలు జరగడంతో నల్లగుంట్ల గ్రామస్తులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఒకవైపు అర్ధరాత్రి వరకు వినాయకుడి పూజలు జరిగిన ఆలయానికి కూతవేటు దూరంలో రెండు ఇళ్లలో వరుస దొంగతనాలు జరగడం కలకలం సృష్టించాయి. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని నల్లగుంట్ల గ్రామంలోని రాష్ట్ర ప్రధాన రహదారిలో ఎంపీటీసీ వెంకటేశ్వరరెడ్డి నివాసంలో అర్ధరాత్రి భారీ దొంగతనం జరిగింది. వీరికి రెండు గృహాలు పక్కపక్కనే ఉండగా ఒక గృహంలో ఎంపీటీసీ దంపతులు నిద్రపోతుండగా మరో గృహంలో అర్ధరాత్రి దొంగలు పడి తాళాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించి డబుల్ కాట్ పరుపు కింద వేసి దానిపైన బీరువా పడవేసి తాళాలు పగలగొట్టి అందులోని బంగారును, నగదును, వెండిని అపహరించినట్లు ఎంపీటీసీ వెంకటేశ్వరరెడ్డి తెలిపారు. మరోవైపు అదే సమయంలో పక్కనే ఉన్న మరో ఇంటిలోకి దొంగలు ప్రవేశించి తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్లి వెండి మరియు ఇతర వస్తువులను అపహరించినట్లు సమాచారం. ఇరువురు పోలీసులకు సమాచారాన్ని ఇవ్వడంతో కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు దొంగతనం జరిగిన గృహాలను పరిశీలించి మార్కాపురం నుండి క్లూస్ టీంను వెంటనే రప్పించారు. Clues team circle inspector Abdul Khader, constable Subbarao ఆ ప్రాంతంలో వేలిముద్రలను సేకరించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ వెంకటేశ్వరరెడ్డి మాట్లాడుతూ పన్నెండు తులాల బంగారు, ఇరవై ఐదు తులాల విలువ చేసే వెండి వస్తువులు, ఏడు వేల రూపాయల నగదు దొంగలు అపహరించినట్లు తెలిపారు. అర్ధరాత్రి వరకు వినాయక చవితి వేడుకల్లో ప్రజలు పాల్గొని అటు ఇటు తిరుగుతూ ఉండగా రాష్ట్ర ప్రధాన రహదారిలో వాహనాలు నిరంతరం తిరుగుతూ ఉండగా రోడ్డు పక్కనే ఇలా జరగడం పట్ల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
నైటు దాదాపు మాకు తెలియని టైంలో మా ఇంట్లో దొంగలు పడ్డారండి. దాదాపుగా పన్నెండు తులాల గోల్డ్, ఒక పాతిక తులాల వెండి, ఒక ఏడు వేల రూపాయల అమౌంట్ తీసుకెళ్లారు. ఇంట్లోకి చొరబడి బీరువా మొత్తము, కబ్బోర్డ్లు మొత్తం, బట్టలు మొత్తము కింద పడేశారు. ఆ తర్వాత దాదాపుగా చాలా లాస్ అయిపోయింది. పోలీసు వారి ద్వారా మాకు న్యాయం జరగాలని కోరుతున్నాను.
ప్రకాశం జిల్లా తర్లుపాడులోని పోలీస్ స్టేషన్లో మండల సబ్ ఇన్స్పెక్టర్గా టి రాజ్ కుమార్ నేడు ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన ఉదయ్ న్యూస్తో మాట్లాడారు.
గుంటూరు జిల్లా పెదనందిపాడు నుంచి ఈరోజు వచ్చి తర్లుపాడు పిఎస్లో మా ఆఫీసర్స్ ఉత్తర్వుల మేరకు రిపోర్ట్ చేయడం జరిగింది. ఇక్కడున్న పరిసరాలకి తగ్గట్టుగానే నేను మన ఎటువంటి సంఘ విద్రోహ శక్తులు ఎవరున్నా కానీ వాళ్ళ చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా ప్రతి పోలీసు వారికి సహకరించి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలలో మీ వంతుగా ఉండడం కాకుండా ఖచ్చితంగా మీరు అలాంటి వాళ్ళు ఉన్నా కానీ మాకు తెలియపరచాలని కోరుకుంటున్నాం. మీ తర్లుపాడు పోలీస్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటుగా ఇప్పుడు మనకి వినాయక నిమజ్జనాలు జరుగుతున్నాయి. అందరు పర్మిషన్ తీసుకున్నారు. పర్మిషన్ తీసుకున్న వాళ్ళకి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోబడుతుంది. ఖచ్చితంగా ఇమ్మర్షన్ మా బొమ్మ పెట్టినప్పుడు ఎలక్ట్రికల్కి సంబంధించి ఇలాంటి విషయాలలో ఫైర్ సేఫ్టీలను పెట్టుకొని జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ఇన్సిడెంట్లు జరగకుండా మీ వంతు బాధ్యతగా కమిటీ సభ్యులందరూ కలిసి దాన్ని అలాంటి ఏం లేకుండా చర్యలు తీసుకోవాలని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇమ్మర్షన్ అంటే నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళడము, లోతైన ప్రదేశాల్లోకి దిగడము అలాంటివి చేయకుండా జాగ్రత్త పాటించి మీరు నిమజ్జనం చేసుకుంటారని ఈ తర్లుపాడు పోలీస్ స్టేషన్ తరపున, పోలీస్ వారి తరపున మీకు విజ్ఞప్తి చేస్తున్నా. Thank you.
ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం జమ్మనపల్లి గ్రామ సమీపంలో వెలసిన ముద్దసానమ్మ అమ్మవారి ఆలయానికి ఆదివారం మహిళా భక్తులు కాలినడకన చీరసారే కార్యక్రమం నిర్వహించారు. మహిళలు మార్కాపురం పట్టణంలోని పాండురంగ స్వామి ఆలయం నుండి తెల్లవారుజామున ఐదు గంటలకు మహిళా భక్తులు ముద్దసానమ్మ చిత్రపటం చేత పట్టుకుని మేళ తాళాలతో కాలినడకన బయలుదేరి అమ్మవారి ఆలయాన్ని చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమాలతో పాటు ప్రత్యేక అలంకరణ చేశారు. అనంతరం మహిళా భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి చీర సారెతో పాటు యాలకులతో చేసిన జడను సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. విఘ్నాలను తొలగించి సర్వకార్యాల్లో విజయం సిద్ధించాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని ఆ గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో వినాయక చవితి ఉత్సవాలు భాగంగా వినాయక విగ్రహాలు రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. రెండవ రోజు ట్యాంక్ బండ్ యూత్ ఆధ్వర్యంలో దాతలు గువ్వల వెంకటేశ్వర్లు, షేక్ జమీల్, షేక్ ఇర్ఫాన్, శివారెడ్డిల సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ట్యాంక్ బండ్ యూత్ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
మండలం రాచర్ల గ్రామంలో బీసీ కాలనీలో ఉన్నటువంటి పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ట్యాంక్ బండ్ వినాయకుడి దగ్గర ఏడో తారీఖు నుంచి ఈ యొక్క గణనాథునికి అంగరంగ వైభవంగా ప్రత్యేక పూజలు నిర్వహించి రెండవ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి దాతలు సహకరించడం జరిగింది. ఈ యొక్క అన్నదానానికి సహకరించినటువంటి దాతలు గువ్వల వెంకటేశ్వర్లు, జమీల్, ఎస్కే ఇర్ఫాన్, జి శివారెడ్డి, వీరు కుమార్, వీరు ఇరువురు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహకరించడం జరిగింది. అదేవిధంగా కొంతమంది దాతలు మూడవ రోజు నిమజ్జన సమయంలో ప్రసాద కార్యక్రమానికి కూడా సహకరించడం జరిగింది. ఈ యొక్క వినాయక చవితిని ఇంత అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి పూర్తిగా సహకరించినటువంటి కమిటీ మెంబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా చందా రూపంలో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా యొక్క ట్యాంక్ బండ్ యూత్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రేపు ఈ యొక్క వినా గణనాథుణ్ణి అంగరంగ వైభవంగా నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క వినాయకుడి దగ్గర ఈ రోజు రాత్ వైభవం కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు, కమిటీ మెంబర్స్ అందరికీ మా యొక్క ట్యాంక్ బండ్ యూత్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము.
బులెటిన్లో short break.
City cable వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు cable T V combo offer. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Welcome back. Prakasam జిల్లా గిద్దలూరు పట్టణంలోని శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో రాచర్ల, కొమరోలు, గిద్దలూరు మండలాలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు నిర్వహించిన ఆత్మీయ అభినందన సభలో గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆత్మీయ అభినందన సభలో పాల్గొనేందుకు కళ్యాణ మండపం వద్దకు చేరుకున్న ఎమ్మెల్యే అశోక్ రెడ్డిని మూడు మండలాలకు చెందిన ఉద్యోగులు మేళ తాళాలతో, పూలమాలలు, శాలువాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సమావేశంలో చిన్నారుల నృత్య ప్రదర్శన అందరినీ అలరించింది. అనంతరం ఆత్మీయ సభలో ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో ప్రభుత్వ ఉద్యోగులను నట్టేట ముంచారని, ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా ఉద్యోగులను ఇబ్బందులకు గురిచేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది అని అన్నారు. విద్యా విలీనం పేరుతో గ్రామాల్లోని చిన్నారులకు విద్యను దూరం చేశారని, కరోనా సమయంలో ఉపాధ్యాయులను ప్రభుత్వ మద్యం షాపుల వద్ద నియమించి వారిని అగౌరవపరిచారని, వైసీపీ పాలకుల అరాచక పాలనకు విసిగెత్తిన ప్రభుత్వ ఉద్యోగులు సంఘటితంగా పోరాడి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ పాలకులను ఇంటికి సాగనంపారని, రాష్ట్రంలోనూ నియోజకవర్గంలోనూ ఎన్డీఏ కూటమి విజయంలో ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులదే ప్రధాన పాత్ర అని, వారందరికీ మద్దతు మరవలేనిదని, ఎన్డీఏ కూటమి గెలుపు వారందరికీ అంకితమన్నారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు జడ్పీటీసీ సభ్యులు బుడతా మధుసూదన్, మాజీ సర్పంచ్ దప్పిలి భాస్కర్ రెడ్డి, మండల అధ్యక్షులు కటికే యోగానంద్ మరియు ప్రభుత్వ ఉపాధ్యాయులు, ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు, మండల ఎంఈఓలు మరియు ఎన్డీఏ కూటమి శ్రేణులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు National Union of Postal Employees division president Tirupalu అధ్యక్షతన డివిజన్ స్థాయి ద్వైవార్షిక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా Delhi National Union of Postal Employees general secretary Vasireddy Shivaji పాల్గొన్నారు. ఈ సందర్భంగా శివాజీ మాట్లాడుతూ రెండు సంవత్సరాల కాలంలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై మరియు యూనియన్ చేసిన పనుల గురించి చర్చించుకోవడం జరిగిందని, ఈ రెండు సంవత్సరాల కాలంలో చేయవలసిన పనులపై కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేయాలన్నారు. ఉద్యోగులకు మౌలిక వసతులు కల్పించినట్లయితే ప్రజలకు అంతరాయం లేకుండా సేవలు అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Markapuram division superintendent Srinivasulu, union circle president Krishnaprasad, circle secretary David Raju, department circle secretary Ramakrishna Kumar, assistant circle secretary Venkatareddy, Lakshminarayana, Yogeswararao తదితరులు పాల్గొన్నారు.
Markapuram division F N P O N A group C postman మరియు గ్రామీణ తపాలా ఉద్యోగుల మూడు యూనియన్ల సంయుక్త ద్వైవార్షిక సమావేశాలు రెండో సమావేశాలు జరుగుతున్నాయి. మార్కాపురం డివిజన్ ఒకటి ఏడు రెండు వేల ఇరవై రెండున ఏర్పడింది. ఆ తర్వాత జరుగుతున్నటువంటి రెండవ సమావేశాలు. ఈ సమావేశాల యొక్క ముఖ్య ఉద్దేశం గత రెండు సంవత్సరాల కాలంలో ఉద్యోగుల ఎదుర్కొంటున్న సమస్యలపై యూనియన్లు చేపట్టినటువంటి పనులు, దాని ద్వారా మనం సాధించిన పురోగతి మీద చర్చించుకోవటమే కాకుండా ప్రస్తుతం ఎక్కడెక్కడైతే మనకి సమస్యలు ఉన్నాయో లోకల్ లెవెల్లో వాటన్నిటి మీద కూడా చర్చించుకోవటం, అట్లానే రాబోయే రెండు సంవత్సరాలకి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవటం, రాబోయే కాలంలో మనం చేయాల్సినటువంటి కార్యాచరణని కూడా తయారు చేసుకోవటం అనే దానికోసం ఈరోజు నా ఇక్కడ సమావేశం కావటం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వము తపాలా శాఖని ఒక ముఖ్యమైన శాఖ ద్వారా పరిగణించి దాని ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు కూడా మరి ఆల్ నేష్ ఆన్లైన్ బ్యాంకింగ్ సేవలు అందించాలని చెప్పేసి ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ద్వారా అనేక సేవలు అందిస్తూ ఉన్నారు. దాంట్లో ఈ మధ్యనే మన కమ్యూనికేషన్ శాఖ మంత్రి గారు మన పోస్ట్ ఆఫీసుల స్వరూపాన్ని కూడా మార్చడానికి లుక్ అండ్ ఫీల్ పేరుతోటి ఒక వెయ్యి పోస్ట్ ఆఫీసులని అన్నింటినీ కూడా తీర్చిదిద్ది మెరుగైన సేవల్ని ప్రజలకి అందించాలా మరియు ఈ ప్రజలకి ఈ తపాలా సర్వీసుల్ని ఇంకా చేరువయ్యేటట్లు చేయాలనే ఉద్దేశం మీద మంత్రివర్గమే కాదు అధికారులు మరియు ఉద్యోగులు కూడా సిద్ధంగా ఉన్నాం. అట్ the same time ఉద్యోగులకి కావాల్సినటువంటి న్యాయమైన కోరికలు అంటే న్యూ పెన్షన్ స్కీములో జరుగుతున్నటువంటి అన్యాయానికి వ్యతిరేకంగా పది ఎనిమిది రెండు వేల ఇరవై మూడున లక్ష మంది ఉద్యోగులు నినదించిన తర్వాత న్యూ పెన్షన్ విధానాన్ని రద్దు చేసి దాంట్లో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అని చెప్పేసి ఒక యూపీఎస్ స్కీమ్ అని కొత్తగా ఈ ప్రభుత్వం ప్రతి
ప్రకాశం జిల్లా కంభం మండల పరిధిలో గల గ్రామాలు మరియు కంభం టౌన్లో భారీ సంఖ్యలో వినాయక మండపాలు ఏర్పాటు చేసి గణనాథుడిని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేశారు. కంభం పట్టణంలో ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా గణేష్ నిమజ్జనం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సంవత్సరం సమయానికి వర్షాలు పడి కంభం చెరువులో నీళ్లు ఏర్పడడంతో కంభం మండల పరిధిలో గల గ్రామాలు సహితం వినాయక నిమజ్జనం కోసం కంభం చెరువుకు పోటెత్తారు. ఉదయం పదకొండు గంటల నుంచి ఇప్పటి సాయంత్రం ఆరు గంటల వరకు నిమజ్జనం కొనసాగుతూనే ఉంది. అంతేకాకుండా కంభం చెరువు కట్టపై నిమజ్జనం క్రెయిన్ సహాయంతో చెరువులో బొమ్మలు వేసేందుకు పోలీసు శాఖ తగిన ఏర్పాట్లు చేశారు. చెరువు కట్టను చూసేటందుకు సందర్శకులకు ఎక్కువ సంఖ్యలో రావడంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు తగు చర్యలు ఏర్పాటు చేశారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణ శివారు ప్రాంతంలో వెలిసిన శ్రీ అల్లూరి పోలేరమ్మ ఆలయంలో అమ్మవారు ప్రత్యేక అలంకారంలో దర్శనమిచ్చారు. ఆలయ కార్యనిర్వాహక అధికారి చెన్నకేశవరెడ్డి పర్యవేక్షణలో అర్చకులు పవన్ కుమార్ శర్మ అమ్మవారికి మహాకాళి, మహాసరస్వతి, మహాస్వరూపిణి అవతారంలో కరెన్సీ నోట్లతో ప్రత్యేక అలంకరణ చేశారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ అమ్మవారికి తెల్లవారుజామున ప్రత్యేక అభిషేకాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. అనంతరం ప్రత్యేక రూపంలో అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ మరియు చుట్టుపక్కల గ్రామాల్లోని భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించినట్లు తెలిపారు.
శ్రీమాత్రే నమః. ఈరోజు మార్కాపురం గ్రామదేవత దేవత అయినటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిమూర్తి స్వరూపిణి గ్రామరక్షకి శ్రీ అల్లూరు పోలమ్మదేవికి ఆదివారం సందర్భంగా ప్రాతకాల సమయంలో షోడశోపచార పూజ, పంచామృత అభిషేకము, అమ్మవారి అలంకరణానంతరం సహస్రనామార్చన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి, ఆలయ సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు.
భారతీయుల అతి ముఖ్య పండుగలలో వినాయక చవితి ఒక ముఖ్యమైన పండుగ. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్నం శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని అన్ని గ్రామాల్లో వినాయక చవితి పర్వదినాన్ని ఘనంగా నిర్వహించారు. మండల పరిధిలోని ఆలయాల వద్ద గణేశుని విగ్రహాలను ఏర్పాటు చేసి పూజలు నిర్వహించగా కొమరోలు పట్టణంలో మొత్తం ఆరు చోట్ల గణేష్ మండపాలు విగ్రహాలను ఏర్పాటు చేసి విశేష పూజలు నిర్వహించారు. కొమరోలులోని రాష్ట్ర ప్రధాన రహదారి నాలుగు రోడ్ల కూడలి వద్ద ఉన్న వినాయక స్వామి ఆలయంలో శనివారం రాత్రి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గణేష్ని దీవెనలు పొందారు. ఈరోజు గణేశుడి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. అలాగే రజక కాలనీలోను, శివాజీనగర్లోను, రైస్ మిల్ సమీపంలో గణేశుడు భక్తుల నుండి విశేష పూజలు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ కైలాసానికి శివుడు వస్తున్న సమాచారంతో సంతోషించిన పార్వతీదేవి తలస్నానం చేయడానికి నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలుని రూపాన్ని తయారు చేసి ఆ రూపానికి జీవం పోసి ఆ బాలుడిని ద్వారం వద్ద కావలి నుంచి స్నానానికి వెళ్ళగా ఆ సమయంలో పరమశివుడు రావడం, బాలుడు అతనిని అడ్డుకోవడం, ఆగ్రహించిన పరమశివుడు బాలుని శిరచ్ఛేదనం చేయడం, తర్వాత విషయం తెలుసుకున్న పార్వతీదేవి బాలుడు గురించి వివరించగా పరమశివుడు గజాసురుని శిరస్సుకు అతికించి బాలుడిని బతికించడం, అప్పటి నుండి ఆ బాలుడు గన్నాదుడిగా ప్రసిద్ధి చెందాడని పండగ విశిష్టతను వివరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వినాయక చవితి పండుగ సందర్భంగా పలు వీధులలో వివిధ రూపాల్లో రంగురంగుల వినాయకుడి విగ్రహాలు ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో స్థానిక భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అర్చకులు ఆయా విగ్రహాల వద్ద ఉభయదాతల సమక్షంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయక చవితి వేడుకల్లో భాగంగా పట్టణంలోని కొండేపల్లి రోడ్డులో గల బాలాజీ నగర్లో శ్రీ కాణిపాక వినాయక స్వామి విగ్రహం వద్ద సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా చిన్నారుల డ్యాన్స్ కార్యక్రమం భక్తులను ఎంతగానో అలరించాయి. అదేవిధంగా రాజాజీ వీధిలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా మహిళల కోలాటం ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమంలో భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. పండుగల నాడు పోటీలు నిర్వహించి అందరినీ ఒకచోట చేర్చడం వలన ఐక్యతాభావం పెంపొంది అందరూ కలిసిమెలిసి ఉంటారని చింతలపల్లి సర్పంచ్ సారే జనార్దన్ నాయుడు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని చింతలపల్లి గ్రామంలో వినాయక చవితి పండుగ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలను ఆలయ కమిటీ వారు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చింతపల్లె సర్పంచ్ సారే జనార్దన్ నాయుడు పాల్గొన్నారు. పంచాయతీకి చెందిన వివిధ గ్రామాల మహిళలు పాల్గొని అందమైన రంగవల్లులను వేశారు. అనంతరం అందమైన రంగవల్లులు వేసిన మహిళలకు సర్పంచ్ సారే జనార్దన్ నాయుడు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో వినాయక ఆలయ కమిటీ నిర్వాహకులు, సభ్యులు, చింతలపల్లె పంచాయతీలోని వివిధ గ్రామాల మహిళలు, ఇతరులు పాల్గొన్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.